Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం జనవరి ఎనిమిదో తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో చూద్దామండి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ ఐదుగురు ఎంపీలకు సంసద్ రత్న అవార్డ్స్ అని చెప్పేసి అవార్డ్స్ అనేవి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏంటండి అవార్డు? సంసద్ రత్న అవార్డ్స్ అని చెప్పేసి అంటాం. సో ఇవి పార్లమెంటులో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారికి ఈ అవార్డులు ఇస్తూ ఉంటారు. అంటే ఏవైతే మనకి పార్లమెంట్లో సో మంచి మంచి క్వశ్చన్స్ అడగడం కానివ్వండి, లేకపోతేనేమో మంచిగా ఏదైతే మనకి నైపుణ్యం దృష్ట్యా పార్లమెంట్లో బాగా సో మనకి వర్క్ చేసినటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క అవార్డ్స్ను ఈ ఏడాదికి గాను ఐదుగురికి ప్రకటించడం జరిగిందండి. సో ఐదుగురికి ప్రకటించడం జరిగింది. సో ఇది ఫిబ్రవరి పదిహేడవ తేదీన సో ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ఈ అవార్డులు ప్రదానం చేస్తారు అని చెప్పేసి అంటా ఉన్నారు. మొత్తం ఎంతమందికి అండి? ఐదుగురికి ప్రకటించడం జరిగింది. సో ఎప్పుడు ఇవ్వబోతా ఉన్నారు? ఫిబ్రవరి పదిహేడవ తారీఖున ఇవ్వబోతున్నారు. సో వారి యొక్క ఐదుగురు పేర్లేంటి, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన ఎంపీలు కూడా మనం తెలుసుకోవాలి. సో ఇది మనం చూసినట్లయితే సుకాంత్ ముజుందార్ అని చెప్పేసి ఒక ఎంపీ ఉన్నారండి. ఇతను బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఎంపీ అనమాట. సో ఏంటంటే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ, రైట్. సో నెక్స్ట్ చూసినట్లయితే సుధీర్ గుప్తా అని చెప్పేసి ఇతను కూడా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ. సో అదేవిధంగా శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే అని చెప్పేసి ఇతను శివసేన పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ. తర్వాత కుల్దీప్ రాయ్ శర్మ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ. సో అదేవిధంగా అమూల్ రామ్ సింగ్ కొల్హే అని చెప్పేసి ఇతను ఎన్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఈ యొక్క ఐదుగురు ఎంపీలకి సో సంసద్ రత్న అవార్డు అనేది రావడం జరిగింది. ఓకేనండి, గుర్తుంచుకోండి, అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఫిబ్రవరి పదిహేనున తీసుకోబోతా ఉన్నారు. ఎవరైతే పార్లమెంటులో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వ్యక్తులకు అంటే ఎంపీలకు సో ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అవార్డుతో పాటుగా వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ పేర్లు ఏంటి, సో చదువుకోండి, స్ట్రైట్ క్వశ్చన్. సో ఎక్కువగా మనల్ని గతంలో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఇవి మనం అవార్డ్స్లో కవర్ చేస్తాం. అదేవిధంగా పార్లమెంట్ అనగానే ఇటీవల కాలంలో మీరు చూశారు, సో మనకి ఏదైతే సిఐఎస్ఎఫ్ ఏదైతే పార్లమెంట్ బాధ్యతలను ఆ రక్షణ బాధ్యతలను చేపట్టడం జరిగిందండి. సో మనకి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి సో మనకి నైనా సింగ్ గారు కూడా రావడం జరిగింది. దానికి హెడ్గా ఒక మహిళ రావడం జరిగింది. సో వారు పార్లమెంట్ యొక్క సెక్యూరిటీస్ బాధ్యతలు మొత్తం వారే తీసుకుంటారని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా new parliament versus old parliament అని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం, యాజ్ వెల్ యాజ్ ఒక సపరేట్గా వీడియో కూడా మీకు చేయడం జరిగింది. సో రాబోయే ఎగ్జామ్స్లో old parliament versus new parliament మీద ఒక క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఓల్డ్ పార్లమెంట్ అనేది మనకి వృత్తాకారంగా ఉంటుందని, న్యూ పార్లమెంట్ అనేది ట్రయాంగిల్ త్రిభుజాకారంగా ఉంటుందని సో ఇలా డిస్కస్ చేసాం. సెంగోల్ అని, కర్మద్వారం అని, శక్తి ద్వారం అని, సో ఇలాంటివి మనం డిస్కస్ చేసామండి. సో అవి కూడా ఒకసారి రివిజన్ చేయండి, ఖచ్చితంగా పార్లమెంట్ నుంచి ఒక బిట్ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సైబర్ నేరాలలో తెలంగాణ టాప్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి మనకి కేంద్ర హోంశాఖ మంత్రి వారు ఒక రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఏదైతే మనకి సైబర్ నేరాలు లైక్ ఓ ఓటీపీ కానివ్వండి, లేకపోతే బ్యాంకు పైన మోసాలు కానివ్వండి, ఆన్లైన్లో ఫేక్ న్యూస్ కానివ్వండి, సో ఇవన్నీ ఓవరాల్గా బేస్ చేసుకుంటే తెలంగాణ మొదటి స్థానంలో ఉందన్నారు. ఆ తర్వాత స్థానాలలో మహారాష్ట్ర, బీహార్, ఉత్తరప్రదేశ్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఎవరు సార్ అంటే ఇది కేంద్ర హోంశాఖ వారు ఈ నివేదికను వెల్లడించడం జరిగింది. అయితే మనకి ఇక సైబర్ మోసాలలో సో బ్లాక్ మెయిలింగ్ ఉంటుంది, online బ్యాంకింగ్ మోసాలతో పాటు ఫేక్ న్యూస్, సో ఇలాంటి వాటిల్లో తెలంగాణ అనేది టాప్లో ఉంది అని చెప్పేసి హోంశాఖ వారు చెప్పడం జరిగిందండి. సో అయితే మనము ఇక్కడ ఓవరాల్గా కాకుండా కొన్ని కేటగిరీల పరంగా చూసుకు ఓవరాల్ కూడా తెలంగాణనే ఉంది, కొన్ని కేటగిరీలో చూసుకుంటే ఇప్పుడు మనకి బ్లాక్ మెయిలింగ్ అని చెప్పేసి అన్నామండి. సో ఈ యొక్క సైబర్ బ్లాక్ మెయిలింగ్లో భాగంగా మొదటి మూడు స్థానాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అంటే ఫస్ట్ తెలంగాణ అండి, తర్వాత మహారాష్ట్ర అండి, తర్వాత అస్సాం. సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. బ్లాక్మెయిల్ చేయటం అండి, అంటే ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటారు కదా, సో అలా ఇలా మీ ఫేస్ మార్ మార్ఫింగ్ చేస్తాం, సో ఇలా బెదిరిస్తూ ఉంటారు కదా, బ్లాక్మెయిలింగ్ అంటాం కదా. సో వాటిలో తెలంగాణ, మహారాష్ట్ర, అస్సాం టాప్ త్రీలో ఉన్నాయి. ఎక్కువ కేసులు కూడా నమోదైనాయి ఆ రాష్ట్రాలలో. తర్వాత వచ్చేసరికి online బ్యాంకింగ్ మోసాలు అని చెప్పేసి అంటామండి. సో online బ్యాంకింగ్ మోసాలు అంటే మీ అకౌంట్లో నుంచి మీకు తెలియకుండానే అమౌంట్ని డిడక్ట్ చేసేసుకోవడం, లేకపోతే మీ అకౌంట్ నెంబర్ చెప్పండి అంటాం. సో ఇలాంటివండి. సో ఇలాంటివన్నీ కూడా మనకి online బ్యాంకింగ్ మోసాల కిందకు వస్తాయి. సో ఫస్ట్ ప్లేస్ తెలంగాణ ఉంది, సెకండ్ మహారాష్ట్ర ఉంది, థర్డ్ వచ్చేసరికి చూడండి ఆంధ్రప్రదేశ్, థర్డ్ అనేది ఆంధ్రప్రదేశ్ ఉందండి. ఆ తర్వాత ఓటీపీ మోసాలండి, మీ అందరికీ తెలిసిందే, మీకు ఓటీపీ చెప్పండి, మీ అకౌంట్లోకి క్రెడిట్ చేస్తాం డబ్బులు, ఇలా ఓటీపీ మోసాలు అని చెప్పేసి అంటామండి. అసలు వన్ టైం పాస్వర్డ్ అని చెప్పేసి అంటాం. సో ఎప్పుడైనా సరే మన మొబైల్కి ఏమైనా తెలియని లింక్స్ కానివ్వండి, ఓటీపీలు కానివ్వండి, ఇలాంటివి వస్తే దయచేసి ఎవరికి షేర్ చేయవద్దు, దాన్ని క్లిక్ కూడా చేయొద్దండి. జస్ట్ ఇటీవల కాలంలో ఇంకా అప్డేటెడ్ సైబర్ దాడులు జరుగుతూ ఉన్నాయండి. జస్ట్ మనకు లింక్ పంపిస్తారు, సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి కోటి రూపాయలు డిపాజిట్ చేసినట్టు ఒక మెసేజ్ వస్తుంది, దాని మీద మనం క్లిక్ చేస్తే చాలు నా లింక్ మీద ఆటోమేటిక్గా మన అకౌంట్లోంచి డబ్బులు కట్ అవుతాయి. అలా కొత్త కొత్తగా రాబోతున్నాయండి. సో అలా ఓటీపీ మోసాల్లో ఫస్ట్ ప్లేస్ తెలంగాణ ఉంది, నెక్స్ట్ ఒడిషా ఉంది, థర్డ్ మహారాష్ట్ర ఉంది. చూడండి. సో ఇక్కడ ఓటీపీ మోసాల్లో కానివ్వండి, online బ్యాంకింగ్ మోసాల్లో కానివ్వండి, సైబర్ బ్లాక్ మెయిలింగ్లో కానివ్వండి, తెలంగాణనే మొదటి ప్లేస్లో ఉంది. తర్వాత సెకండ్ థర్డ్ ప్లేసెస్ అనేవి కొంచెం రీషెల్ఫ్ అయిన పరిస్థితి ఉంది. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ చూడండి, online బ్యాంకింగ్లో మోసాల్లో మూడవ స్థానంలో ఉన్నది Andhra Pradesh. So according to the కేంద్ర హోంశాఖ మంత్రి, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఈ యొక్క రిపోర్ట్ని వెలువరించడం జరిగింది. రైట్. సో గుర్తుంచుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి కూడా మళ్ళీ ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఓకేనండి. రైట్.
సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. So Golden Globe Awards twenty twenty four. So మనకి గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ అని చెప్పేసి ఇవి మనకి ఫిలిం అండ్ టెలివిజన్లో ఇస్తూ ఉంటారండి. సో అమెరికా కంట్రీలో ఈ యొక్క ఫంక్షన్ అంటే ఏవైతే ఈ యొక్క అవార్డ్స్కి సంబంధించిన సెరమోనీ అనేది జరుగుతూ ఉంటుంది. మరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఈ యొక్క అవార్డ్స్ అనేవి రావడం జరిగిందండి. సో మనకి దీనికి సంబంధించి గతేడాది విడుదలైనటువంటి సంచలనం సృష్టించిన ఓపెన్ హైమర్కు గోల్డెన్ గ్లోబ్ అవార్డులు పంట పండింది. సో ఎక్కువగా కూడా గోల్డెన్ గ్లోబ్ సంబంధించినటువంటి ఓపెన్ హైమర్, సో ఈ పిక్చర్కి ఎక్కువగా అవార్డ్స్ రావడం జరిగిందండి. సో ఇది మనం చూసినట్లయితే అంటే ఉత్తమ చిత్రం అండి, ఉత్తమ డైరెక్టర్ అండి, ఉత్తమ నటి, ఉత్తమ నటుడు, ఉత్తమ సహాయ నటుడు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇప్పుడు మీకు బేసిక్గా వీటిని ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఏ కంట్రీ వాళ్ళు ఇస్తారు, ఇవి డిస్కస్ చేద్దాం. వీటితో పాటు కొన్ని ఇంపార్టెంట్గా ఇటీవల కాలంలో సో ఒక్కొక్క కేటగిరీలో కొన్ని కొన్ని కేటగిరీలో ఎక్కువగా ఎగ్జామ్ ఫోకస్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ టైం మనకి si ఎగ్జామ్లో కూడా ఏదైతే నేషనల్ ఫిలిం అవార్డ్స్కి సంబంధించి ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సహాయ నటి ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అవి కూడా ఇక్కడ మనం కవర్ చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఉత్తమ చిత్రం అండి. సో ఇక్కడ మనకి బెస్ట్ మూవీ అని చెప్పేసి అంటాము, ఓపెన్ హైమర్ అని చెప్పేసి అంటాము, అదొకటండి. తర్వాత ఉత్తమ కామెడీ చిత్రం వచ్చేసరికి పూర్ థింగ్స్ అని చెప్పేసి అంటాం. ఉత్తమ దర్శకుడు అండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఉత్తమ దర్శకుడు వచ్చేసరికి క్రిస్టఫర్ నోలన్స్ అని చెప్పేసి ఓపెన్ హైమర్ సో ఈ యొక్క డైరెక్టర్ అతనేనండి. తర్వాత వచ్చేసరికి ఉత్తమ స్క్రీన్ ప్లే వచ్చేసరికి Justin Songtrait and Arthur Harari అని చెప్పేసి అనాటమీ ఆఫ్ ఏ పాల్ అని చెప్పేసి సో దానికి ఉత్తమ స్క్రీన్ ప్లేగా రావడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ నటి చూడండి. సో ఉత్తమ నటి అయితే మాత్రము సో మనకి Lily Gladstone Killer of the Flower Moon అని చెప్పేసి ఉత్తమ నటిగా రావడం జరిగింది. సో అదేవిధంగా ఉత్తమ సహాయ నటుడు అండి. సో ఉత్తమ సహాయ నటుడు చూసినట్లయితే రాబర్ట్ డౌనీ జూనియర్ అని చెప్పేసి ఓపెన్ హైమర్కి సంబంధించినటువంటి మూవీలో తను నటించడం జరిగింది. ఉత్తమ సహాయ నటి అయితే మాత్రము డావిన్ జాయ్ రోండిన్స్ అని చెప్పేసి సో the hold వాబ్ అని చెప్పేసి ఆ మూవీకి గాను ఆమె నటించడం జరిగింది. సో వీటితో పాటుగా ఇంకా కొన్ని ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. సో అంతే స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో ఇక్కడ ఎవరు ఎంత బాగా గుర్తుంచుకుంటే అన్ని అంత ఎక్కువ మార్క్స్ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనండి. సో ఏమైనా అడగొచ్చు, అంటే ఉత్తమ సహాయ నటుడు, సహాయ నటి, నటుడు, డైరెక్టర్ అని, మూవీ అని ఇలా ఇలా అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అదేవిధంగా ఏదైతే ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్కి సంబంధించి సో వీటి ఏ క్యా ఎందుకు ఇస్తారు సార్ అంటే సో ఫిలిం అండ్ టెలివిజన్స్ ఈ రంగంలో విశేష సేవ చేసిన ఇస్తారు ఇస్తారండి. మామూలుగా మన భారతదేశంలో ఈ యొక్క సినిమా రంగంలో ఇచ్చే హయ్యెస్ట్ అవార్డు ఏంటి సార్ అంటే మీ అందరికీ తెలిసిందే దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు మన భారతదేశంలో. ఇలా కాకుండా ప్రపంచం మొత్తంగా అయితే మాత్రం ఏ అవార్డు సార్ అంటే మీ అందరికీ తెలిసిందే Oscar awards. Oscar award highest అండి. సో మనకి ఏదైతే సినిమా రంగంలో. ఆ తర్వాత సెకండ్ హయ్యెస్ట్ అవార్డు ఏంటి సార్ అంటే గోల్డెన్ గ్లోబ్ అవార్డే. సో గోల్డెన్ గ్లోబ్ అవార్డు వచ్చిందంటే సో మ్యాక్సిమం మ్యాక్సిమం పాసిబిలిటీ ఉంటుందండి ఆస్కార్ అవార్డు రావడానికి.
ఓకే, సో మీరు గుర్తుంచుకోండి, ఏదైతే మనకి సినిమా రంగంలో ఇచ్చే హైయెస్ట్ అవార్డు ఇంటర్నేషనల్ పరంగా ఆస్కార్, ఆస్కార్ తర్వాత సెకండ్ హైయెస్ట్ అవార్డు ఏదైనా ఉందంటే that is Golden Globe award. ఓకేనండి, రైట్. సో ఇది మనకి నైన్టీన్ ఫార్టీ ఫోర్ నుంచి అవార్డ్స్ ఇస్తూ ఉన్నారు. ఓకేనండి, అమెరికాలో ఇస్తూ ఉంటారు. సో అమెరికాలో దీన్ని స్పాన్సర్ చేస్తూ ఉంటుంది. సో మనకి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఎన్నో ఎడిషన్ సార్ అంటే ఎనభై ఒకటవ ఎడిషన్ అండి ఇది. సో ఆ ఎడిషన్ కూడా గుర్తుంచుకోవాలి, ఎనభై ఒకటవ ఎడిషన్. సో అమెరికాలో ఇస్తూ ఉంటారు. సో మనకి నైన్టీన్ ఫార్టీ ఫోర్ నుంచి అవార్డ్స్ ఇస్తూ ఉన్నారు. So excellence in film and television, so ఈ రంగంలో ఇస్తారు. అదేవిధంగా ఆస్కార్ తర్వాత సెకండ్ హైయెస్ట్ సినిమా అవార్డు ఏదైనా ఉందంటే ఇంటర్నేషనల్ పరంగా that is Golden Globe award అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. సో అవన్నీ కూడా మీరు ప్రింట్ తీసుకుని లేకపోతే బుక్ మేకింగ్ చేసుకుని చదువుకోండి. సో ఇక్కడ మనకి ఫ్యాక్చువల్ డేటా ఎక్కువ ఉంటుంది, చదువుకోవటమే. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so India tops list of source markets for tourism into Sri Lanka in twenty twenty three. So మనకి ఎక్కువగా మ ఏదైతే శ్రీలంకకు సంబంధించండి, సో మనకి లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎక్కువగా పర్యాటకులు ఏ దేశం నుంచి వెళ్ళారు సార్ అంటే ఎక్కువగా మన భారతదేశం వల్లే వెళ్ళారటండి. చూడండి, శ్రీలంకని సందర్శించడానికి సో మన భారతదేశం నుంచి ఎక్కువ మంది వెళ్ళారట. తర్వాత రష్యా వాళ్ళు ఎక్కువగా వెళ్ళారట అని చెప్పేసి మనకి రిపోర్ట్ రావడం జరిగిందండి. సో మనకి గతంలో కూడా మనం డిస్కస్ చేసామండి, ఏదైతే మనకి శ్రీలంకకి సంబంధించి వారు టూరిజంని ఇంక్రీజ్ చేసుకోవడం కోసం వీసా ఫ్రీగా సో ఇవ్వడం జరిగింది. వీసా ఫ్రీగా కొన్ని కంట్రీస్కి యాక్సెస్ ఇచ్చారని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఎందుకంటే మెయిన్గా శ్రీలంకకి ఒక రూపాయి ఆదాయం వస్తే మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అంటే దాంట్లో ఎయిటీ పర్సెంట్ అంటే ఎయిటీ పైసా టూరిజం నుంచే ఆ దేశానికి ఇన్కమ్ వస్తుందన్నమాట. సో వాళ్ళకి బాగా ఇన్కమ్ వచ్చేది టూరిజమేనండి. సో లాస్ట్ టైం మనకి కరోనా సిచ్యువేషన్లో కూడా ఏదైతే ఈ టూరిజం అనేది కొంచెం ఇబ్బంది పడితే అందువల్లే వాళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా రావడానికి వన్ ఆఫ్ the reasons వాటిల్లో టూరిజం దెబ్బతినడం కూడాను. సో ఇప్పుడు ఆ టూరిజంని ఇంక్రీజ్ చేసుకోవాలి, ఆ యొక్క పర్యాటకులను బాగా పెంచుకోవాలి, దాని నుంచి గవర్నమెంట్ ఇన్కమ్ని జనరేషన్ చేయాలి, దాని నుంచి అభివృద్ధి సాధించాలని చెప్పి శ్రీలంక టార్గెట్గా పెట్టుకుంది. మరి అందులో భాగంగానే twenty twenty three last year అంతా కూడా ఎక్కువగా మన ఇండియన్స్నే మన ఇండియన్స్ ఎక్కువగా శ్రీలంకని విజిట్ చేయడానికి వెళ్ళారట. అంటే వెళ్ళిన వాళ్ళలో ఎక్కువగా ట్వంటీ పర్సెంట్ మన వారే ఉన్నారట, ఇండియన్సే ఉన్నారట. సో ఇక్కడ మనం చూస్తే మొత్తం ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ త్రీలో one point four eight seven million tourist శ్రీలంకకి వెళ్ళారు. వాళ్ళల్లో ట్వంటీ పర్సెంట్ అంటే త్రీ ల్యాక్స్ అండి. సో మనకి త్రీ ల్యాక్స్ అనేది మన ఇండియా నుంచే వచ్చారు. తర్వాత సెకండ్ ప్లేస్లో రష్యా అండి. సో ఒక లక్ష తొంభై ఏడు వేల మంది అంటే one point nine seven lakhs అనేది రష్యా నుంచి రావడం జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో బాగా గుర్తుంచుకోండి, ఫస్ట్ ఇండియా, సెకండ్ రష్యా. ఎక్కడికంటే శ్రీలంకని విజిట్ చేయడంలో భాగంగా.
Okay right. So ఇప్పుడు ప్రజెంట్ మనకి శ్రీలంక ప్రెసిడెంట్ ఎవరున్నారు సార్ ప్రజెంట్ అంటే సో మనకి రనిల్ విక్రమసింఘే అని చెప్పేసి అతను ప్రెసిడెంట్గా ఉండటం జరిగిందండి. సో పిఎం ప్రైమ్ మినిస్టర్ ఎవరున్నారు సార్ అంటే మనకి దినేష్ గుణవర్ధనే అనే వ్యక్తి ఉండటం జరిగింది. సో అక్కడ ఎక్కువగా అధికారాలన్నీ కూడా ప్రెసిడెంట్కి ఎక్కువగా ఉంటాయండి, పీఎంకి చాలా తక్కువగా ఉంటాయి. మన దగ్గర ఏంటి పీఎంకి ఎక్కువగా ఉంటాయి, ప్రెసిడెంట్కి అధికారాలు తక్కువగా ఉంటాయి ఓవరాల్గా సినారియోలు. సో అందువల్ల రనిల్ విక్రమసింఘే గారు గుర్తుంచుకోండి. సో ఇతను ఒక త్రీ మంత్స్ కూడా భారతదేశానికి విజిట్గా రావడం జరిగిందండి. సో శ్రీలంకలో మనకు ఉన్నటువంటి సంబంధాలను బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతో మనకి లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్ క్రితం కూడా రనిల్ విక్రమసింఘే గారు మన భారతదేశానికి విజిట్ చేయడం జరిగింది. ఓకేనండి. సో ఇవి గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో first India, second Russia. So ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Raghuram Iyer appointed as the C E O of Indian Olympic Association. So మనకి ఐఓస్ ఐఓఏ అని చెప్పేసి అంటామండి, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అని చెప్పేసి అంటాం. ఓకేనండి, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అని చెప్పేసి అంటాం. దీనికి సీఈఓగా ఒక ఆయన వచ్చారు, ఆయన పేరే రఘురామ్ అయ్యర్ అని చెప్పేసి అంటామండి. సో మరి ఈ యొక్క ఐఓఏకి సంబంధించి ఈ యొక్క ఐఓఏకి సంబంధించి సో దీన్ని ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారంటే నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే మనకి ఢిల్లీలో ఉంటుందండి. ప్రజెంట్ మనకి ఐఓఏకి ప్రెసిడెంట్ అండి, ప్రెసిడెంట్ ఎవరు సార్ అంటే పిటి ఉషా గారు ఉండటం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలా ఏదైతే మనకి ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్కి ఒక మహిళను నియమించడం ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం ఎవరు సార్ అంటే మనం పీటీ ఉషానే చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ పీటీ పయోలి ఎక్స్ప్రెస్ అంటే చెప్పేసి అంటాం ఏమని, కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆమె. సో ఈమె పీటీ ఉషా గారు ప్రెసిడెంట్. ఇప్పుడెవరు మనము సీఈఓ, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని చెప్పేసి అంటాం, రఘురామ్ అయ్యర్ అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క ఏదైతే మనకి ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ఏం చేస్తుంది సార్ అంటే మన భారతదేశం నుంచి ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్ క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని ఇంటర్నేషనల్ పరంగా మ్యాచెస్కి, ఏషియన్ గేమ్స్ కానివ్వండి, ఒలింపిక్స్ కానివ్వండి, సో ఇలా కొన్ని కొన్ని ఇంటర్నేషనల్గా జరిగే మ్యాచెస్కి సో స్పోర్ట్స్ వ్యక్తుల్ని ప్రమోట్ చేస్తూ ఉంటుందన్నమాట త్రూ స్పోర్ట్స్ క్లబ్స్ ద్వారా. ఇది ఒక సంస్థ గుర్తుంచుకోండి. ఇంటర్నేషనల్ పరంగా క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఈ యొక్క ఇంటర్నే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ఉంది. దానికి ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్గా పీటీ ఉషా గారు రావడం జరిగింది. ప్రజెంట్ సీఈఓగా రఘురామ్ అయ్యర్ గారు ఉండడం జరిగింది. సో క్వశ్చన్స్ గుర్తుంచుకోండి. తన హెడ్ క్వార్టర్ ఎక్కడ ఏంటి కూడా గతంలో అడిగిన సందర్భంలోనే పర్టికులర్గా ssc gd వారికి, లేకపోతేనేమో ఎంటీఎస్ వారికి ఇలాంటివండి. సో స్టాటిక్ పార్ట్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు, దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారని. సో గుర్తుంచుకోండి, నైన్టీన్ ట్వంటీ సెవెన్ మనకి ఇండిపెండెన్స్ రాకముందే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Head quarter Delhi. So ఆ రెండు కూడా చాలా ఎగ్జామ్లు అడిగారండి, please remember that. Right. So next question చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కార్గిల్లో నైట్ ల్యాండింగ్ అని చెప్పేసి సో ఒక హెలికాప్టర్ అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇది మనకి సముద్ర మట్టానికి ఏకంగా పదివేల ఐదు వందల అడుగుల ఎత్తైన హిమాలయ పర్వతాలపై ఉన్న కార్గిల్ అడ్వాన్స్డ్ ల్యాండ్ గ్రౌండ్పై C one thirty J. So ఇది పేరు గుర్తుంచుకోండి, సి వన్ థర్టీ J super Hercules రవాణా విమానాన్ని రాత్రిపూట సురక్షితంగా ల్యాండ్ చేయడం జరిగింది. సో గతంలో అండి ఓన్లీ పగలపూట మాత్రమే ల్యాండ్ చేసేవారండి, ఎందుకంటే సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉంటుందన్నమాట. సో అది మనకి చాలా వ్యూహాత్మకమైన ప్రాంతం అన్నమాట అక్కడ. ఓకేనండి, అంటే పాకిస్తాన్ వాడికి ఎక్కువగా మనకి ఎక్కువగా అక్కడే వాడితో మనకి థ్రెట్ ఉందండి. సో అందువల్ల మనకి పగలపూట మాత్రమే సో ఇలాంటి రవాణా విమానాలు అక్కడ దిగేవండి, ల్యాండ్ అయ్యే ఆ ప్రాంతంలో. కానీ ఇది ఫస్ట్ టైం అనేది సో రాత్రిపూట కూడా సురక్షితంగా ల్యాండ్ అవటం జరిగింది C one thirty J. So అది కూడా గుర్తుంచుకోండి. సో ఇలా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు దీని ఒక రికార్డుగా మనకి చెప్తా ఉన్నారండి. సో ఏదైతే మనకి చాలా చాలా important Kargil advance land ground అని చెప్పేసి అది మనకి అది మనకి మిలిటరీ బేస్ క్యాంప్ లాగా ఉపయోగపడుతూ ఉందన్నమాట. సో అక్కడ మన వాళ్ళు ఉంటూ ఉంటారు. సో పగలపూట వాళ్ళకి కావాల్సినటువంటి సామాగ్రి, సో వెపన్స్ ఇవన్నీ కూడా ఇలాంటి యొక్క రవాణా విమానాల్లో అందిస్తూ ఉంటారు. అది మనకి నైట్ పూట తెగాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు దాన్ని అచీవ్ చేశారు. సో అందువల్ల ఆ విమానం ఏదైతే ఉంటుందో ఆ రవాణా విమానం, దాని పేరు గుర్తుంచుకోండి, it is enough సరిపోతుంది, సి వన్ థర్టీ జే. ఓకేనండి. So that is super Hercules so transport aircraft అని చెప్పేసి మనం దాన్ని చెప్పొచ్చు. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో వేల ఏళ్ల నాటి సో ఏనుగు భారీ దంతం లభ్యమని చెప్పేసి చెప్తున్నారండి. సో ఇక్కడ మనం చూస్తే కొన్ని వేల ఏళ్ల నాటి దంతం అమెరికాలోని నార్త్ డకోటాలో బొగ్గుగని కార్మికులకు మంచు యుగం నాటి ఏనుగు భారీ దంతం ఒకటి లభ్యమవటం జరిగిందండి. సో మనకి చూడండి, దాన్ని మమూత్ అని చెప్పేసి అంటాం. ఏనుగు భారీ దంతం ఒకటి లభ్యమైంది. చూడండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ యొక్క ఏనుగు కొమ్ము అని చెప్పేసి ఈ యొక్క పురాతన జంతు శాస్త్రవేత్త, సో ఒక పరిశోధకుడు అండి, ఆయన పేరు వచ్చేసరికి జెఫ్ పెర్సన్ అని చెప్పేసి అంటాం, అమెరికాకు సంబంధించిన వ్యక్తి. సో ఇతను దీని మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు, అసలు ఏంటి దీని పొజిషన్ ఏంటి, what is what అని. ఓకేనండి. సో మన స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. సో కొన్ని వేల ఏళ్ల నాటి ఏనుగు ఒక భారీ దంతాన్ని, ఒక మమ్మూత్ని ఇటీవల కాలంలో ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు సో ఫైండ్ అవుట్ చేయటం జరిగింది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో అమెరికాని గుర్తుంచుకోండి. ఆ యొక్క పరిశోధనలకి నేతృత్వం వహించిన వ్యక్తి జెఫ్ పెర్సన్. సో ఆయన పేరు కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూస్తే చెక్ లిస్ట్ అండి. సో ఇది మనం ఒకసారి చెక్ లిస్ట్ చూసినట్లయితే, సో జపాన్లో రెండు వేల పదిహేనులో నిర్వహించిన ప్రపంచ సదస్సు విపత్తుల నియంత్రణకు అత్యంత కీలకమైన వ్యూహాత్మక పత్రాన్ని రూపొందించింది. దాన్నే సెంద్రామ్ ఫ్రేమ్వర్క్గా పిలుస్తారు. ప్రపంచ దేశాల విపత్తు నివారణ కార్యక్రమాలకు ఈ ఈ పత్రమే మార్గదర్శనం చేస్తుంది. సో మనకి ఏదైతే సెంద్రామ్ ఫ్రేమ్వర్క్ అని చెప్పేసి అంటామో ఇది ఎందుకు అని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడిగారండి. సో ఈ యొక్క సెంద్రం సెంద్రం ఫ్రేమ్వర్క్ ఎందుకు అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఎందుకు అని చెప్పేసి అడిగారు. మెయిన్గా ఏవైతే ఈ యొక్క సునామీలు కానివ్వండి, భూకంపాలు కానివ్వండి, ఈ ఫ్లడ్స్ కానివ్వండి, సో ఇలాంటివి రాకుండా అన్ని దేశాలు కలిసికట్టుగా ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే అంశం మీద జపాన్లో సో ఒక ప్లేస్లో, ఒక సెంద్రామ్ అనే ఒక ప్లేస్లో ఈ యొక్క సదస్సు జరిగిందండి. సో ఇప్పుడు రెండు వేల పదిహేనులో ప్రపంచ సదస్సు విపత్తుల నియంత్రణకు ఒక మార్గదర్శకత్వం, ఒక ఏదైతే ఒక చార్టర్ అని చెప్పొచ్చు, ఒక ఒప్పందం అని చెప్పొచ్చు, దాని పేరే సేంద్రాం ఫ్రేమ్వర్క్గా పిలుస్తూ ఉంటారు. సో రెండు వేల ముప్పై నాటికి కొత్త విపత్తులను నిరోధించడం, ఉన్న వాటిని తగ్గించడం అనేది సెంద్రం ఫ్రేమ్వర్క్ ప్రాథమిక లక్ష్యం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటి సార్ యొక్క సెంద్రం యొక్క ఫ్రేమ్వర్క్ అంటే, సో కొత్త విపత్తులు అంటే భవిష్యత్తులో రాబోయేటువంటి విపత్తులని నిరోధించడం ముందుగానే, అండ్ ఇప్పుడున్నటువంటిని తగ్గించడం విపత్తులను. ఓకేనండి. సో మెయిన్గా ఇది అంటే ఇప్పుడు మీరు చూస్తే రీసెంట్గా మన జపాన్లో సునామీ వచ్చింది చూడండి, ఒకేసారి భూమి అరవై డెబ్బై సార్లు కంపించింది అన్నట్లు. అదేవిధంగా కొండ కొండ చర్యలు విరిగిపట్టం కానివ్వండి, మనం చూస్తూ ఉంటామండి ఉత్తరాఖండ్ ఇలాంటి ప్రాంతాలలో అవి కానివ్వండి, సో ఫ్లడ్స్, సో మనకి తుఫాన్లు కానివ్వండి, ఇలాంటివి. సో ఇలాంటివి వచ్చినప్పుడు నష్ట నివారణ ఏ విధంగా తగ్గించాలి, ఆస్తి నష్టం ప్రాణ నష్టం ఏ విధంగా తగ్గించాలి, సో ఇలాంటివి కొత్తగా రాబోయే రోజుల్లో ముందుగానే వాటిని ఐడెంటిఫై చేసి వాటిని ఏ విధంగా నియంత్రించాలి అనే అంశం మీద ఈ యొక్క ఏదైతే మనకి సెంద్రామ్ ఫ్రేమ్వర్క్ అనేది సో మనకి అన్ని దేశాలు ఒప్పందమే సంతకాలు చేయడం జరిగిందండి. సో ఎప్పటికల్లా రెండు వేల ముప్పై నాటికి, ఇది కూడా గుర్తుంచుకోండి, టార్గెట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇదే ఇప్పుడు మనకి ఏదైతే ఈ యొక్క పత్రమే, ఈ యొక్క ఫ్రేమ్వర్కే అన్ని దేశాలకి దిశా దశ. నెక్స్ట్ దీన్ని చేరుకోగలిగితే, ఏదైతే ఈ యొక్క సెంద్రం ఫ్రేమ్వర్క్ని మనం చేరుకోగలిగితే మరణాలతో పాటు జీవనోపాధులు, ఆర్థిక వ్యవస్థలు, మౌలిక వసతులు కలిగే నష్టాలను గణనీయంగా తగ్గుతాయి. ఓకేనండి, చూడండి. సో ఇవైతే మనకి వీటితో పాటు ఏవైతే మనకి ఎస్ సో ఇక్కడ మనకి వీటితో పాటుగా మనకి మరణాలు కానివ్వండి, సో మనకి అదేవిధంగా జీవనోపాధులు అంటే చాలామందికి జీవనోపాధి కొన్ని కొన్ని అంటే వాళ్ళకి చేయాల్సిన పనులు కూడా ఉండవండి, ఒక్కొక్క జీవనోపాధి కూడా దెబ్బతింటుంది. ఇప్పుడు పెద్ద ఏదైనా మనకి ఒక ఫ్లడ్ వచ్చిందనుకోండి, రైతు పంట నష్టపోతాడా? మరి ఇంక వాళ్ళకి ఎక్కడ ఉంటుందండి జీవనోపాధి? ఇలా ఓవరాల్ ఆర్థిక వ్యవస్థలు క్షీణించడం కానివ్వండి, సో మౌలిక వసతులు కలిగే నష్టాలు ఇవన్నీ కూడా గణనీయంగా తగ్గుతాయి. సో దానివల్ల ఆర్థిక వ్యవస్థ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ ఒప్పందంలో పొందుపరచడం జరిగింది. సో ఎప్పుడు తీసుకొచ్చారు? రెండు వేల పదిహేను సెంద్రామ్ ఫ్రేమ్వర్క్ ఎక్కడ? జపాన్లో. రెండు వేల ముప్పై నాటి కల్లా ఇలాంటివి తగ్గించాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని జనరల్గా మనం నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఇలాంటి పాయింట్లు యాడ్ చేసుకొని చదువుకోండి. మీ అందరికీ తెలిసిందే. సో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి చైర్మన్గా, అథారిటీకి చైర్మన్గా ఎవరుగా ఉంటారు సార్ అంటే పిఎం ఉంటారు. టూ థౌజండ్ ఫైవ్లో యాక్ట్ అవడం జరిగింది. సో టూ థౌజండ్ సిక్స్ నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. రాష్ట్రాల్లో అయితే సీఎం అండి, సీఎం చైర్మన్గా ఉంటారు. మీ అందరికీ తెలిసిందే. It is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ. ఏంటి? National so disaster management authority అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. రైట్. సో నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you. So ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే సో ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాప్య పెన్షన్ కోసం అర్హత వయసును అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకు తగ్గించింది అని చెప్పేసి అంటున్నారు. సో ఏంటండి, సో ఎవరు తగ్గించారు సార్ అంటే సో that is Jharkhand అండి.
జార్ఖండ్ సో గవర్నమెంట్ అనేది ఇటీవల కాలంలో ఎవరైతే దళితులు ఉన్నారో, సో ఎవరైతే గిరిజనులు ఉన్నారో వీరికి గతంలో అరవై సంవత్సరాలు ఉండేదండి పెన్షన్ తీసుకోవడానికి, ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ చేయటం జరిగింది. ఓకేనండి, గుర్తుంచుకోండి జార్ఖండ్. సో మీకు జార్ఖండ్ అనగానే సో మనకి ఇటీవల కాలంలో ఎలిఫెంట్ మొబైల్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి జార్ఖండ్ వాళ్ళే తీసుకురావడం జరిగింది. అబ్వా ఆవాస్ యోజన అని చెప్పేసి జార్ఖండ్ గవర్నమెంటే పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పేసి సో తీసుకురావడం జరిగిందండి జార్ఖండ్ గవర్నమెంట్, గుర్తుంచుకోండి అండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనకి ఎలిఫెంట్ మొబైల్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి కూడా ఒక యాప్ని జార్ఖండ్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ గారు ఉండడం జరిగింది. సో మీకు జార్ఖండ్ అనగానే మీకు బెత్లా, సో హజారీబాగ్ నేషనల్ పార్క్స్ కూడా బాగా ఫేమస్ జార్ఖండ్లో. సో ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, గుర్తుంచుకోండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసరికి ఇటీవల కాలంలో పెన్షన్ అండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు సో అరవై ఐదు సంవత్సరాలు ఉండేదండి, ఇప్పుడు దాన్ని సో అరవై ఐదు నుంచి అరవై చేయడం జరిగింది. At the same time so pension అనేది త్రీ థౌజండ్ రూపీస్ చేయడం జరిగింది. అంతకుముందు గతంలో రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండేదండి ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు దాన్ని మూడు వేలకు పెంచడం జరిగింది. మనం వాళ్ళు కూడా డిస్కస్ చేయడం జరిగింది. So please remember that, right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతిసారి చెప్తూనే ఉంటామండి, ప్రతిసారి చెప్తూనే ఉంటాం. సో కరెంట్ అఫైర్స్ అనేవి అప్పుడప్పుడు చదివితే గుర్తుండవు. సో ప్రతిరోజు కూడా మనం ఒక ఆరు నెలల్లో వన్ ఇయర్ గోల్ పెట్టుకున్నప్పుడు జాబ్కి, సో అప్పటి నుంచే మీరు కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగిన కాడి నుంచి ప్రతిరోజు కూడా వన్ అవర్ కరెంట్ అఫైర్స్ కేటాయిస్తూ ఉండాలి. అలా చదివిందే మూడు నాలుగు సార్లు చదవాలి. ఒకసారి చదివితే గుర్తుండదు, రెండు సార్లు చదివితే గుర్తుండదు, మూడు నాలుగు సార్లు చదువుతూ ఉండాలి. సో నిన్నేం చదివామో మళ్ళీ ఈరోజు మళ్ళీ చదవాలండి. సో ఈరోజు చదవాల్సిందితో పాటుగా నిన్నేం చదివాం, మొన్నేం చదివాం, అవి చదువుతూ మళ్ళీ ఈరోజు ఏం చదవాలో అలా కంటిన్యూస్గా ప్రతిసారి చదువుతూ ఉంటే సో మీకు చదివే కొద్దీ టైం కన్జ్యూమ్ తగ్గిపోతుంది. సో ఎక్కువ డేటాని కలెక్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక రోజులో రాదండి. సో అలా కనీసం మూడు నాలుగు నెలలు చేస్తూ ఉంటే తర్వాత మీకు పర్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. సో గుర్తుంచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. So thank you, all the best.